Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి ఆపరేషన్ థియేటర్ వైపు అడుగులు వేస్తూ ఉంటే అరుంధతి చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది బాగి. చెల్లి, నాకు ఇంకొక జన్మ ఉంటుంది, నేను మళ్ళీ పుడతాను అని చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటుంది. కానీ ఏమీ మాట్లాడకుండా ఏమీ చేయలేక అలా ఆపరేషన్ థియేటర్లోకి ఎంటర్ అవుతుంది బాగి. ఇంకా అలా డాక్టర్ బాగీని పడుకోమని చెప్పి ఇంకా ఇంజెక్షన్ వేస్తూ ఉంటే కరెక్ట్గా అమర్ వచ్చి బాగీని ఆపుతారు. ఇంకా వెంటనే బాగీని ఆపరేషన్ థియేటర్ నుండి బయటికి తీసుకువచ్చేసి, బాగీ ఎందుకు ఇలాంటి డెసిషన్ తీసుకోవాలనుకున్నావు? నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా నీ అంతట నువ్వే ఇలాంటి డెసిషన్ తీసుకోవడం తప్పు. నీ కడుపులో పెరుగుతుంది సాధారణ బిడ్డ కాదు, ఆరునే మళ్ళీ నీ కడుపులో పుట్టబోతుంది. అలాంటప్పుడు నువ్వు ఆరుని చంపుకుంటావా అని అడిగేసరికి పాపం ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. ఏవండి అని హక్ చేసుకొని, బాగి నువ్వు ఎందుకు ఇలా చేశావో నాకు తెలియదు, కానీ ఒకటి నిజం చెప్తున్నాను, నువ్వు ఇలాంటి డెసిషన్ ఎప్పుడు తీసుకోకూడదు, తీసుకోకూడదు అని పాపం అమర్ బాగి ఇద్దరు ప్రేమగా ఉంటే అదంతా చూస్తూ అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకలా అరుంధతి చిత్రగుప్తతో పోట్లాడుతూ ఇక్కడే ఉంటాను అని అనడంతో చిత్రగుప్త బాధని తట్టుకోలేక, సరే నీ రూపమున ఉన్న ఆ అనామిక అను బాలికని ఇక్కడ ప్రవేశపెడతాను, అప్పుడు ఆ బాలిక నీ సహోదరికి చేదోడు వాదోడుగా ఉంటుంది, నీ బిడ్డని రక్షిస్తుంది, కాబట్టి నువ్వు ఇంకా మన యమపురికి బయలుదేరు బాలిక అని చెప్పడంతో అరుంధతి చిత్రగుప్త ఇద్దరు పైకి వెళ్ళిపోతారు. అనామిక మళ్ళీ కేర్ టేకర్గా అమర్ వాళ్ళ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇదంతా చూస్తూ మనోహరి, ఛ ఇప్పుడు బాగి ఒంటరిగా లేదు, ఒంటరిగా ఉంటే ఏదో ఒకటి చేయొచ్చు, కానీ ఇప్పుడు పక్కనే అనామిక కూడా ఉంది, ఇంకా బాగిని నేను ఎలా అటాక్ చేస్తానని చెప్పి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది మనోహరి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. బాగి అందరికీ డిన్నర్ ప్రిపేర్ చేస్తూ ఉంటే అనామిక కూడా హెల్ప్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అలా అనామిక బాగి ఇద్దరు కలిసి హ్యాపీగా డిన్నర్ని తయారు చేసి టేబుల్ పై పెడతారు. అప్పుడే ఇంకా పిల్లలందరూ వస్తారనమాట. పాపం అంజు, మిస్సమ్మ ఇవాళ చాలా ఆకలిగా ఉంది అని అంటారు. అందుకే అంజు నీకు ఇష్టమైన కర్రీ చేశాను, ఇదిగో తిను అని అంటారు. Thank you Missamma అని పాపం తింటూ ఉంటుంది. అమ్ము నీకు ఈ కర్రీ అంటే చాలా ఇష్టం కదా, తినము తిను అని అంటే వెంటనే ప్లేట్ పక్కకు తోసేస్తుంది అమ్ము.
మాకేమీ తినాలని లేదు అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అంజు, సారీ ఇంకందరూ. అమర్ కూడా, అమ్ము ఏంటి ఎప్పుడు నేను వేడ్గా బిహేవ్ చేస్తున్నావు, ఏమైంది, స్కూల్లో ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతారు. అలాంటిదేమీ లేదు డాడ్, నాకు ఈ కర్రీ నచ్చడం మానేసింది, సారీ డాడ్ అని భోజనం చేయకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే అమ్ము అయితే ఇంకా ఆనంద్ ఆకాష్ వాళ్ళు చూస్తూ ఉంటారు. రేయ్ మీరు తినండ్రా, మిస్సమ్మ గురించి మనకు తెలుసు కదా అని భోజనం చేస్తూ ఉంటారు. మనోహరి, పెద్ద అమ్మాయి అమ్మునే నా చేతికి వచ్చింది, ఇంకా మీ సంగతి నాకేంటి, అయినా బాగి నువ్వు నా నుండి తప్పించుకున్నావే, హాస్పిటల్లో నువ్వు తప్పించుకున్నా నీకు యమదూతలా ఇంట్లో నేనున్నాను కదా, నిన్ను క్షణ క్షణం నీ కడుపులో ఉన్న బిడ్డని పైకి పంపించడమేనే నా పని అని మనసులో అనుకుంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా బాగి కిచెన్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటే అప్పుడే అమర్ బాగి దగ్గరికి వస్తారు. బాగి నువ్వు భోజనం చేసావా అని అడుగుతారు. ఇంకా లేదండి తింటాను అని అంటుంది. బాగి, ఒకప్పుడంటే అందరూ డిన్నర్ చేశాక నువ్వు తినేదానివి, నాకు చాలాసార్లు అడగాలనిపించినా అడగలేకపోయాను, బట్ ఇప్పుడు నువ్వు మామూలు మనిషివి కూడా కాదు, అలాంటిది ఇప్పుడు భోజనం చేయకపోతే ఎలా, రా నీకు నేను వడ్డిస్తాను అని అమర్ ఇంకా తన చేత్తో బాగీకి భోజనాన్ని వడ్డిస్తారు. పాపం బాగీ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. వెంటనే కన్నీళ్ళు తుడిచి, చూడు బాగీ, ఇప్పటి నుండి చెప్తున్నాను, నువ్వు నీ బిడ్డ మీ ఇద్దరికంటే నాకు ఈ ప్రపంచంలో ఏది ఎక్కువ కాదు. ఎందుకంటే నువ్వు ఒక దేవతకి జన్మనివ్వబోతున్నావు. మన పాప ఈ భూమిపైకి అడుగు పెట్టగానే నేను ఒక రాజులా ఫీల్ అవుతాను అని అంటారు అమర్. పాపం నవ్వుతూ ఉంటుంది బాగీ. ఎస్, ఎప్పుడు నువ్వు ఇలాగే నవ్వుతూ ఉండాలి, సరేనా బాగీ అని బాగీకి ప్రేమగా భోజనం తినిపిస్తుంటే అదంతా దూరం నుండి చూస్తూ అనామిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకలా మనోహరి మాత్రం జలస్తో చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఏవండి, మీ ప్రేమ పొందిన నేను చాలా అదృష్టవంతురాలండి అని అంటుంది బాగీ. లేదు బాగీ, నేనే అదృష్టవంతుణ్ణి, ఎందుకంటే నువ్వు ఎన్నో త్యాగాలు ఇంటి కోసం చేశావు. ఆఖరికి నీ కడుపులో ఉన్న బిడ్డను కూడా నువ్వు వదులుకోవాలి అనుకున్నావు. మన పిల్లల కోసం, అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్ కోసం నీ కడుపులో ఉన్న బిడ్డని, లోకం చూడని బిడ్డనే త్యాగం చేయాలనుకున్నావు. అలాంటిది నీకంటే మించిన దేవత ఈ లోకంలో ఎవరుంటారు? నిస్వార్థానికి మారు పేరంటే అది నువ్వే బాగి అని అంటారు అమర్. అప్పుడే అక్కడికి వచ్చిన అమ్ము ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, మా కోసం మిస్ అమ్మ తన బేబీని వద్దనుకుందా? హాస్పిటల్కి కూడా వెళ్ళిందా? అయ్యో, నేనెంత తప్పు చేశాను, మిస్ అమ్మని ఎంత మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను అని బాధపడుతూ అక్కడి నుండి పైకి వెళ్ళిపోయి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. హే అమ్ము, ఏమైంది అని అడుగుతుంది అంజు. వెంటనే అంజుని హక్ చేసుకొని, సారీ అంజు, నువ్వు చెప్తూనే ఉన్నావు, నేనే వినిపించుకోలేదు. పాపం మిస్ అమ్మ మన కోసం ఎంత త్యాగం చేయాలనుకుందో తెలుసా? డాడే మిస్ అమ్మని సేవ్ చేసి ఇంటికి తీసుకొచ్చాడంట అని అంటుంది. ఇప్పటికైనా అర్థమైందా మిస్ అమ్మ ఎంత మంచిదో? ఇంక నువ్వు మిస్ అమ్మని ఎక్కువ తక్కువ మాట్లాడద్దు అంజు, అమ్ము అని అంటుంది అంజు. తప్పకుండా రేపటి నుండి మిస్ అమ్మ కన్నీ నేనే దగ్గరని చూసుకుంటానని పాపం గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటుంది అమ్ము. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా బాగీ అయితే హ్యాపీగా ఉండడంతో బాగీ వాళ్ళ ఇంటికి కరుణ అండ్ రామ్మూర్తి వస్తారు. హే బాగీ అని చెప్పి బాగీని హక్ చేసుకుంటుంది కరుణ. ఏంటే ఇలా వచ్చావు అని అడుగుతుంది. ఏంది పోరి, ఇంత పెద్ద విషయాన్ని నా దగ్గర దాచిపెడతావా? నిన్ను చంపేయాలే, కానీ పొట్టలో చిన్న బేబీ ఉంది కదా అని అంటుంది కరుణ. ఆపవే అని అంటుంది బాగి. ఆపేదేలే, ఇవాళ మస్తు ఖుషి అవ్వాల్సిందే అని అంటుంది పాపం హ్యాపీగా కరుణ. అమ్మా బాగి, నిన్న నీకోసం ఇదిగో ఫ్రూట్స్ తీసుకొచ్చానమ్మా, కానీ నువ్వు లేవు, అందుకే వెళ్ళిపోయాను. ఇప్పుడు నువ్వు ఇవన్నీ తిని 12 బిడ్డకి జన్మనివ్వాలి అని హ్యాపీగా చెప్తారు. ఇస్తదంకుల్, ఖచ్చితంగా ఇస్తుంది అని చెప్పి కరుణ అంటుంది. ఇంకా పాపం అమర్ అదంతా చూసి, కరుణ నువ్వే తనకి కాస్త మోటివేట్ చేస్తూ ఉండాలి, తను ఈ మధ్య ఎందుకో చాలా డల్గా ఉంటుంది కాబట్టి తన్ని నువ్వే కాస్త నవ్విస్తూ ఉండాలి అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతాడు అమర్. ఇంకా పాపం కరుణకి జరిగిందంతా చెప్తుందనమాట బాగి. ఏంది ఆరు అక్క నీ సొంత అక్కనా? గా ఆత్మ నీకు కనబడిందా? అమ్మో, ఇదంతా వింటుంటే ఏదో సినిమా స్టోరీ వింటున్నట్టు అనిపిస్తుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అంటుంది. ఏమోనే, అస్థికలు కలిపిన వెంటనే నేను కళ్ళు తిరిగి పడిపోయాను, ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నాను అని అంటుంది బాగి. ఇంకేం ఆలోచిస్తున్నవే, నీ కడుపులోకి వచ్చింది మీ అక్క అరుంధతినే. గట్లాంటప్పుడు నువ్వింత ముష్టి డెసిషన్ తీసుకుంటావా, సారీ ఇంత బ్యాడ్ డెసిషన్ తీసుకుంటావా, ఎందుకు ఇట్లా చేసినావు పోరి? చూడు, నువ్వు అమ్మవబోతున్నావు కాబట్టి ఇంకెప్పుడు అలాంటి డెసిషన్ తీసుకోకూడదని నీకు మీ ఆయన కూడా చెప్పిండు కదా. నీ కడుపులో పెరుగుతుంది నీ అక్కేనే అని చెప్పడంతో పాపం బాగి, అక్క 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 నా కడుపులో పెరగబోతుంది, నిజంగా ఇది వింటుంటేనే ఒళ్ళంతా పులకరిస్తుంది. నేను అక్కతో చెల్లిగా ఎప్పుడు బంధాన్ని బ్రతుకున్నన్నాళ్ళు జరపలేకపోయాను, కానీ ఇప్పుడు అమ్మగా తను నా కూతురిగా మా బంధం నిండు నూరేళ్లు కొనసాగుతుందన్నమాట అని పాపం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగీ. గది నీ మనసులో ఉన్న బాధంతా తీసేసి ఇప్పటి నుండి నువ్వు నీ కడుపులో ఉన్న నీ అక్క ఇద్దరు సంతోషంగా ఉండేలా చూసుకోవాలి అని చెప్పడంతో పాపం బాగి హ్యాపీగా నవ్వుతూ ఉంటుంది. అవును మిస్సమ్మ అని చెప్పి పిల్లలందరూ కూడా వచ్చి బాగీని హక్ చేసుకుంటారు. ఇదంతా చూస్తూ మనోహరి ఎలా ఎలా ఉండనిస్తాను, నాకు మీ గురించి బాగా తెలుసు, మిమ్మల్ని ఎలా అయినా పైకి పంపించకపోతే నా పేరు మనోహరినే కాదు అని వెంటనే ఇంకా మనోహరి ఒక ప్లాన్ వేసుకుంటుంది. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. నిర్మలమ్మ సదాశివ అమర్ వాళ్ళ ఇంటికి వస్తారు. రేయ్ అమరేంద్ర, కోడలి గురించి శుభవార్త తెలిసింది. కోడలికి నువ్వు దగ్గరయ్యి మీరిద్దరికీ సంతోషంగా ఉంటే మనం శ్రీశైలం వెళ్దామని మొక్కుకున్నాన్రా, కాబట్టి మనందరం కలిసి శ్రీశైలం బయలుదేరాలి అని అంటారు నిర్మలమ్మ. అమ్మ ఇప్పుడా అని అంటారు. అవునరా, టికెట్స్ కూడా బుక్ చేయమని రాతోటితో చెప్పేశాం, మనం బయలుదేరాల్సిందే అని అనడంతో వెళ్దాం డాడ్ అని పిల్లలు కూడా అడుగుతారు. సరే బయలుదేరదాం అని అంటారు అమర్. ఇంకా బాగి పిల్లలు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి శ్రీశైలానికి బయలుదేరతారు. మనోహరి ఇంకా వెంటనే రణ్వీర్కి కాల్ చేస్తుంది. హలో రణ్వీర్, నేను చెప్పినట్టు నువ్వు రౌడీలతో అక్కడ స్టాప్ పెట్టించు, వెంటనే బాగీని చంపేయాలి. నువ్వు అమర్ని కిడ్నాప్ చేసి అమర్ గురించి తెలుసుకో, అది నీ ఇష్టం. మన పాప గురించి తెలియాలి అన్నా, నా పగ తీరాలి అన్నా మనకున్న ఏకైక దారి బాగీ మాత్రమే. ఇప్పుడు అసలే తను ప్రెగ్నెంట్ కదా అని అనడంతో సరే మనోహరి, నేను వాళ్ళని కిడ్నాప్ చేస్తాను అని దారికి అడ్డుగా ఉంటాడనమాట రణ్వీర్. ఇంకా అందరూ కలిసి అలా కారులో వెళ్తూ ఉంటే దారి మధ్యలో కొంతమంది రౌడీలు అడ్డుకుంటారు. వెంటనే అమర్ కారు దిగి ఎవరు మీరు అని అడిగేసరికి రాడ్డుతో తలపై కొట్టాలని చూస్తే వెంటనే అమర్ చేయి పట్టుకొని వాళ్ళ చేయి విరిచేసి ఆ రౌడీలందరినీ కొడుతూ ఉంటాడు. ఇటువైపు కొంతమంది రౌడీలేమో పాపం బాగీని బయటికి లాక్కు వచ్చి బాగీకి మత్తు మందు ఇస్తారు. ఇంకా ఆ క్లోరోఫామ్ని ఇచ్చేసి బాగీని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతూ ఉంటే వెంటనే అక్కడికి అమర్ వచ్చి రేయ్ అని గట్టిగా అరిచి ఆ రౌడీలని బాగా కొట్టి బాగీని పాపం సేవ్ చేసుకుంటాడు. మనోహరి ఛ, ఈ ప్లాన్ కూడా ఫ్లాప్ అయినట్టేనా, ఇప్పుడు నేనేం చేయాలి ఏం చేయాలి అని బాధపడుతూ ఉంటుంది మనోహరి. బాగి బాగి నీకేం కాలేదు కదా అని అడుగుతారు అమర్. లేదండి నాకేం కాలేదు అని అంటుంది పాపం బాగి. ఎవరు చేసింది, నా ఫ్యామిలీ జోలికి వచ్చిన వాడు ఎవడు, రణ్వీరా? ఖచ్చితంగా ఆ రణ్వీర్ అంతు చూడాల్సిందే అని అమర్ కోపంతో రగిలిపోతుంటే రణ్వీర్ కాదు సార్ అని అనామిక గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఏంటి అని అంటారు. అవును సార్, రణ్వీర్ కాదు, ఒకసారి ఈ వీడియో చూడండి అని వీడియో చూపించేసరికి మనోహరి పక్కకి వచ్చి బాగీ చనిపోతేనే మన పాప ఎక్కడుందో తెలుస్తుంది, బాగీపై పగ కూడా నాకు తీరుతుంది అని మనోహరి రణ్వీర్తో మాట్లాడిన మాటలు వీడియో తీస్తుంది సీక్రెట్గా అనామిక. ఒక్కసారిగా అమర్ అది చూసి షాక్ అయిపోతాడు. ఏంటిది మనోహరి అని అడుగుతాడు. అమర్ అంటే అది కాదమర్ అని అంటుంది. Shut up, just shut up, ఎందుకు ఇదంతా చేసావు? మన పాప అంటున్నావు అంటే నువ్వు మాట్లాడేది ఎవరితో అని అడుగుతారు. నేను చెప్తానండి, రణ్వీర్తో మాట్లాడుతుంది. రణ్వీర్ తను భార్యాభర్తలు. ఎన్ని రోజులు తను ఒక స్వార్థపు బుద్ధితో ఈ ఇంట్లో ఉండాలనుకుంది అని మనోహరికి సంబంధించిన నిజాలన్నీ చెప్పేయడంతో ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. రణ్వీర్ కూడా అక్కడే ఉండడంతో రణ్వీర్, నీ భార్యను తీసుకొని ఇప్పుడే నా కంటికి కనిపించకుండా దూరంగా తీసుకువెళ్ళిపో, లేకపోతే నేను తన ప్రాణాల్ని తీసేయాల్సి వస్తుంది. నాకు ఒక కృప ఉంది కాబట్టి, మానవ ధర్మం ఉంది కాబట్టి ఎంత అపకారం చేసినా మనిషి ప్రాణాలు తీయాలనే మెంటాలిటీ నాది కాదు. కాబట్టి నీ భార్యను తీసుకువెళ్ళిపో రణ్వీర్ అని అనేసరికి ఇంకా వణికిపోతూ ఉంటుంది మనోహరి. మనోహరిని అక్కడి నుండి తీసుకొని కోల్కతాకి వెళ్ళిపోతాడు రణ్వీర్. అలా మనోహరి గురించి నిజాలన్నీ తెలుసుకొని మనోహరిని రణ్వీర్తో పంపించేయడంతో బాగీ అండ్ ఫ్యామిలీ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఇంకా అలా అమరేంద్ర వాళ్ళు శ్రీశైలానికి వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకొని ఇంటికి తిరిగి వస్తారు. ఇది ఇలా ఉండగా కొన్ని మంత్స్ పాస్ అవుతూ ఉంటుంది. బాగీకి శ్రీమంతాన్ని జరిపిస్తూ ఉంటారు. అమర్ హ్యాపీగా బాగీకి శ్రీమంతం చేస్తూ ఉండడంతో అదంతా పైనుండి చూస్తూ అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అనామిక, నిర్మలమ్మ, సదాశివ అందరూ కలిసి హ్యాపీగా ఇంకా బాగీకి శ్రీమంతం జరిపిస్తూ ఉంటారు. గుప్తా గారు ఒకసారి నాకు కూడా వెళ్ళాలనిపిస్తుంది అని అంటుంది. బాలిక, వలదు, నీవు కేవలం చూసి సంతోషించుము, అంతేకాని వెళ్తాను అనొద్దు అని అనడంతో ఆగిపోతుంది అరుంధతి. ఇంకా అందరూ వచ్చి అక్షింతలు వేసి పండంటి బిడ్డ పుట్టాలి అని హ్యాపీగా బ్లెస్ చేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలు కూడా అలా పాపం బాగీని వచ్చి హగ్ చేసుకొని త్వరలో పుట్టబోతున్న మా చిట్టి చెల్లెలకి మేము కూడా బ్లెస్సింగ్స్ ఇస్తాం అని చెప్పి ఇంకా పుట్టపై చేయి వేసి హ్యాపీగా బ్లెస్ చేస్తూ ఉంటారు. అదంతా చూస్తూ బాగి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా అందరూ కలిసి బాగి అమర్లకి ఇంకా లైక్ బాగీకి శ్రీమంతం జరిపిస్తూ హ్యాపీగా గడుపుతూ ఉంటారు అమర్ అండ్ ఫ్యామిలీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.